ఉచితం, ఉచితం, ఉచితం. పూర్తిగా ఇరవై నాలుగు కర్మ విమోచన హోమాలు ఉచితం. హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా ప్రతి శుక్రవారం విలువ కట్టలేని అమూల్యమైన ఇరవై నాలుగు హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. ఇటువంటి హోమాలలో ఉచితంగా పాల్గొని కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు కనీసం ఒక నెల ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్: శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.
అందరికీ నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా సబ్జెక్టు ఏ విధమైనటువంటి ఆసక్తికరంగా ఉంటుంది, ఏ ఏ విషయాలు మనం తెలుసుకోగలిగితే ఒకరి జాతకాన్ని లేదా వారి కుటుంబ జాతకాన్ని కూడాను ఈజీగా మనం అనలైజ్ చేయొచ్చు అన్న అంశాలని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా తెలుసుకుంటూ వస్తున్నాము. ఇది కొంతమందికి ఉపయోగపడుతుంది అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే సాంప్రదాయ జ్యోతిష్యానికి మనం అలవాటు పడిపోయి వారిచ్చే సూచనలు కానీ వారి యొక్క ప్రెడిక్షన్ కానీ అది అంతగా పనిచేయకపోవడం వలన అవస్థలు పడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే నిజం ఏమిటి అనేది మనము ఒక్కొక్క విషయాన్ని ఇక్కడ పొందుపరుస్తూ వస్తున్నాం. అందులో ముఖ్యంగా ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఒక్కొక్క గ్రహము పుట్టినటువంటి నక్షత్రాన్ని మనం తీసుకుంటాం. పుట్టిన నక్షత్రానికే మనం ప్రయారిటీ ఇస్తాం కానీ గ్రహానికి ప్రయారిటీ ఇవ్వం. అదేమిటంటే ఇక్కడ సూర్యుడు అనే గ్రహము విషయవల చక్రం నుండి విడుదలైనప్పుడు ఇది హస్తా నక్షత్రం జరిగేటప్పుడు పుట్టింది అని డిఎన్ఏ ఆస్ట్రాలజీ చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా చంద్రుడు అనే గ్రహము పుట్టినప్పుడు మృగశిర అనే నక్షత్రము జరుగుతూ ఉండింది అని చెప్పడం జరుగుతుంది. కుజుడు అనే గ్రహము పుట్టినప్పుడు ఉత్తరాషాఢ అనే నక్షత్రం జరిగే సమయంలో కుజుడు పుట్టారని చెప్తుంది. బుధుడు అనే గ్రహము ధనిష్ట నక్షత్రము జరిగేటప్పుడు పుట్టడం జరిగిందని, గురువు అనే నక్షత్రము పుష్యమి అనే నక్షత్రం జరిగేటప్పుడు విషవల చక్రం నుండి బయటపడిందని, శుక్రుడు అనే నక్షత్రము పుట్టినప్పుడు మకా నక్షత్రం జరుగుతూ ఉందని, ఇలాగ శని అనే నక్షత్రము పుట్టేటప్పుడు రేవతి అనే నక్షత్రం జరుగుతూ ఉందని చెప్పడం జరిగింది. వీటికి భిన్నంగా ఎనిమిదవ గ్రహంగా రాహుని తీసుకుంటాము, కేతువుని తొమ్మిదవ గ్రహంగా తీసుకుంటాం. రాహు పుట్టిన నక్షత్రము భరణి నక్షత్రంలో జరిగేటప్పుడు పుట్టిందని, కేతు అనే నక్షత్రము ఆశ్లేష నక్షత్రంలో పుట్టిందని, ఆశ్లేష నక్షత్రం జరిగేటప్పుడు పుట్టిందని కూడా డిఎన్ఏ ఆస్ట్రాలజీలో మనం డీకోడ్ చేస్తాం. సూర్యుడు అనే గ్రహము పుట్టిన నక్షత్రము హస్త నక్షత్రం అని, అది వచ్చి కన్యాలో ఉంటుందని, చంద్రుడు పుట్టిన నక్షత్రం మృగశిర నక్షత్రము వృషభంలోను మిథునంలోను ఉంటుందని, కుజుడు పుట్టిన నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం వచ్చి ధనుసులోను మరియు మకరంలో ఉంటుందని, బుధుడు పుట్టిన నక్షత్రం ధనిష్ట నక్షత్రం మకరంలోను కుంభంలోను ఉంటుందని, గురువు పుట్టిన నక్షత్రం పుష్య నక్షత్రం కర్కాటకంలో ఉంటుందని, శుక్రుడు పుట్టిన నక్షత్రం సింహంలో ఉంటుందని మకా నక్షత్రము, శని పుట్టిన నక్షత్రము రేవతి మీనంలో ఉంటుందని, రాహు పుట్టిన నక్షత్రం భరణి నక్షత్రం మేషంలో ఉంటుందని, కేతు పుట్టిన నక్షత్రం ఆశ్లేష మళ్ళీ కర్కాటకం భావంలో ఉంటుందనేది మనకు తెలియాలి. ఇది తెలిస్తే మీకు ఎక్కడ ఏ గ్రహం ఉంటే ఆ గ్రహము పనిచేయదు, దానికి బదులుగా దానికి కర్మారిష్టి పనిచేస్తుందని మనం చెప్తాం. ఇక్కడ సూర్యుడు పుట్టిన నక్షత్రము హస్త నక్షత్రము, ఇవన్నీ క్లియర్గా తెలుసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మీరు రాసుకుంటారు కూడాను. ఆ తర్వాత మనం ఏం చేయాలంటే సూర్యుడు ఏ ఏ గ్రహాలపైన ఏ ఏ నక్షత్రాల మీద కర్మారిష్టిని వెదజల్లుతారు అని మనం తెలుసుకోవాలి. అదేంటంటే అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర. ఈ అనురాధ, పూర్వభద్ర, పూభద్ర అని రాస్తాను, పూర్వభద్రని అర్థం చేసుకోండి. ఈ పూర్వభద్ర ఈ నాలుగు నక్షత్రాలపైన సూర్యుడు కర్మారేషిని వెదజల్లడం జరుగుతుంది. అంటే సూర్యుడు ఈ నాలుగు నక్షత్రాలు ఏ కుటుంబ పరంపరలో ఉంటుందో ఆ కుటుంబానికి సూర్యుడు పాజిటివ్ని ఇస్తారు, అలాగే నెగిటివ్ని కూడా ఇస్తారు అని అర్థం. దోషం ఉంటుంది, వరం కూడాను ఈ సూర్యుని వల్ల ఈ యొక్క వంశము పొందుతూ ఉంటుంది.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
అయితే అశ్విని అనేది కేతు అధీన నక్షత్రం అని, లేదా ఆశ్లేష అనేది బుధుని అధీన నక్షత్రం అని, అనురాధ అనేది శని అధీన నక్షత్రం అని, శని ఇది బుధుడు, ఇది కేతువు, ఇది వచ్చి గురువు అధీన నక్షత్రాలు. దేని ప్రకారంగా మనము సంప్రదాయ జ్యోతిష్యం ప్రకారంగా. అలాంటప్పుడు ఈ నాలుగు ఏ విధంగా ఒక డిఎన్ఏ కనెక్టివిటీకి వచ్చిందంటే దాన్ని మనము సూర్యుడి నుంచి ఇలాగ రాహుకేతు వరకు వేసుకుని ఇరవై ఏడు నక్షత్రాలను మనం కానీ ఇవ్వగలిగితే ఖచ్చితంగా అలాంటి ఫలితాలు వస్తాయి. అప్పుడు దాని ఎదురుగా ఈ నాలుగు నక్షత్రాల కనెక్టివిటీ కనబడుతుంది. దీన్ని కూడా నేను ఒక వీడియోలో చెప్పున్నాను, మీరు వినొచ్చు. అదేవిధంగా చంద్రుడు తీసుకున్నప్పుడు అప్పుడు ఇక్కడ గమనించండి, ఒకవేళ సూర్యుడు ఇక్కడ ఉన్నాడు అనుకుందాం. ఈ సూర్యుడు మకరంలో ఉన్నప్పుడు ఈ సూర్యుడిగా కనబడడు. సూర్యుడు పుట్టిన నక్షత్రం ఏమిటి? హస్త. హస్త నక్షత్రము ఎవరి కర్మారేష్ని కలిగి ఉంటుంది? గురు కర్మారేష్ని కలిగి ఉంటుంది. కాబట్టి ఇక్కడ సూర్యుడిగా ప్రవర్తించడు, గురువుగా ప్రవర్తిస్తాడని మనం తెలుసుకుంటాం. లేదా కేతు అనే గ్రహమే ఇక్కడ ఉందనుకుందాము, ఇక్కడ రాహు అనే గ్రహం ఉందనుకుందాము. కేతు పుట్టిన నక్షత్రం ఆశ్లేష. ఆశ్లేష నక్షత్రం అనేది అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర నక్షత్రం ఒక నక్షత్రం కాబట్టి ఇక్కడ కేతు ఉన్నటువంటి ప్లేస్ ని ఎవరు లీడ్ చేస్తారంటే సూర్యుడు మాత్రమే లీడ్ చేస్తాడు. అప్పుడు కేతు ఏ భావంలో ఉన్నా గానీ ఆ భావానికి సూర్యుని యొక్క తత్వమే వస్తుందని చెప్తాం. ఇలాగా చంద్రుడిని తీసుకుంటే చంద్రుడు భరణి, మక, జ్యేష్ఠ, మక, జ్యేష్ఠ, ఉత్తరాభాద్ర, ఈ నాలుగు నక్షత్రాలపై ఉత్తరాభాద్ర ఈ నాలుగు నక్షత్రాల కర్మారేషన్ కలిగి ఉంటారు. కానీ మీకు తెలిసింది ఏంటంటే భరణి నక్షత్రం శుక్రుని అధీన నక్షత్రం అని, మకా నక్షత్రం కేతు అధీన నక్షత్రం అని, జ్యేష్ఠ బుధుని అధీన నక్షత్రం అని, ఉత్తరాభాద్ర వచ్చి శని అధీన నక్షత్రం అని తెలుసు.
కానీ ఇక్కడ మనం ఏం చేస్తాం, చంద్రుని యొక్క కర్మారిష్ని వెదజల్లే విడుదల చేసే నక్షత్రాలుగా చెప్తున్నాం. ఓకేనా? ఓకే. అయితే ఇక్కడ బాగా గమనించండి, కుజుని తీసుకున్నప్పుడు ఒకవేళ చంద్రుడు ఎక్కడున్నా కానీ అది గురుకర్మని ఇస్తారు. కుజుడు తీసుకున్నట్టే కుజుడు పుట్టినటువంటి నక్షత్రం మనకేం తెలిసింది? ఉత్తరాషాఢ అని తెలిసింది. కుజుడు ఏ ఏ గ్రహాల మీద కర్మారిష్ని కలిగిస్తారంటే కృత్తిక అనే నక్షత్రం మీద, పుబ్బ అనే నక్షత్రం మీద, మరియు కృత్తిక పుబ్బ మూల నక్షత్రం మీద, రేవతి నక్షత్రం మీద ఎదజల్లడం జరుగుతుంది. అంటే ఈ నాలుగు నక్షత్రం, కృత్తిక వచ్చి సూర్యుని యొక్క అధీన నక్షత్రము, పుబ్బ వచ్చి శుక్రుని యొక్క అధీన నక్షత్రము, మూల వచ్చి కేతు అధీన నక్షత్రము, రేవతి వచ్చి బుధుని అధీన నక్షత్రము. కానీ దీనికి సంబంధమే లేదు. కానీ ఈ నాలుగు కూడాను డిఎన్ఏ జెనెటిక్ కనెక్టివిటీ అని మనం చెప్తాం. అదేవిధంగా బుధుడు పుట్టిన నక్షత్రం ధనిష్ట నక్షత్రము. బుధుడు ఎవరి మీద కర్మారిష్ని కలిగిస్తారంటే రోహిణి మరియు ఉత్తర పూర్వ ఉత్తర పూర్వాషాఢ పూర్వాషాఢ ఈ మూడు నక్షత్రాలపైన కర్మారిష్ట కలిగి. రోహిణి చంద్రుని అధీన నక్షత్రము, ఉత్తర సూర్యుని అధీన నక్షత్రము, పూర్వాషాఢ శుక్రుని అధీన నక్షత్రం. సంబంధమే లేదు. కానీ మన డిఎన్ఏ ఆస్ట్రాలజీలో ఏం చెప్తామంటే ఈ మూడింటిని ఒక జట్టుగా తీసుకుంటాం. ఒక కుటుంబంలో రోహిణి పుడితే అదే కుటుంబంలో పూర్వాషాఢ కానీ ఉత్తర నక్షత్రాల్లో ఉండేవాళ్ళు పుడతారు. అదేవిధంగా గురువు పుట్టిన నక్షత్రం పుష్యమి నక్షత్రం అని, అలాగే మృగశిర, హస్త, ఉత్తరాషాఢ ఈ మూడు కూడాను గురువు యొక్క అధీన కర్మారిష్టి కలిగిన నక్షత్రాలని చెప్పడం జరుగుతుంది. అప్పుడు గురువు ఈ మూడింటి మీద కర్మారిష్టిని కలిగిస్తే సూర్యుడు ఎక్కడుంటే అక్కడ ఏం పనిచేస్తుందంటే గురువు పనిచేస్తాడు. ఎందుకంటే సూర్యుడు పుట్టిన నక్షత్రం హస్త నక్షత్రము. ఈ హస్త నక్షత్రం అనేది గురువు యొక్క కర్మారిష్టి కలిగిన నక్షత్రం. అయితే మృగశిర అనేది సాంప్రదాయ ప్రకారంగా కుజుని అధీన నక్షత్రము, హస్త చంద్రుని అధీన నక్షత్రము, ఉత్తరాషాఢ అనేది సూర్యుని అధీన నక్షత్రం. సంబంధమే లేదు. అదేవిధంగా శుక్రుడిని తీసుకుంటే శుక్రుడు పుట్టిన నక్షత్రం మఖా నక్షత్రము. శుక్రుడు ఆరుద్ర, చిత్త, శ్రవణ ఈ నాలుగు మూడు నక్షత్రాలపైన కర్మారిష్ని కలిగిస్తారు. ఆరుద్ర రాహు అధీన నక్షత్రము, చిత్త కుజుని అధీన నక్షత్రము, శ్రవణ చంద్రుని అధీన నక్షత్రము. ఇక్కడ కూడా సంబంధమే లేదు. అదేవిధంగా శని శని పుట్టిన నక్షత్రము రేవతి అనే నక్షత్రము. కాబట్టి ఈ శని ఎవరి మీద కర్మారిష్ని కలిగిస్తారంటే ధనిష్ట, స్వాతి మరియు పునర్వసు నక్షత్రాల మీద కర్మారిష్ని కలిగిస్తారు. కాబట్టి ధనిష్ట అనేది కుజుని అధీన నక్షత్రము, స్వాతి రాహు అధీన నక్షత్రము, పునర్వసు అనేది గురువు అధీన నక్షత్రం. ఇక్కడ కూడా సంబంధం లేదు.
మిగిలింది రాహు శని. రాహు పుట్టిన నక్షత్రము భరణి నక్షత్రము. రాహు ఎవరి మీద ఎవ ఏ నక్షత్రాల మీద కర్మారిష్ని కలిగిస్తారంటే పుష్యమి, విశాఖ, శతభిష నక్షత్రాల మీద కర్మారిష్ని కలిగిస్తారు. ఇది తెలుసుకోవాలి. అదేవిధంగా కేతు పుట్టినటువంటి నక్షత్రం మాత్రమే తెలుసు, కానీ దీనికి ఎవరి మీద కర్మారిష్టి ఉండదు. అందువల్ల ఇక్కడ నిల్ అని పెడతాం. ఒకవేళ కేతు గాని ఏ నక్షత్రాల మీద కర్మారిష్ని గాని వెదజల్లితే ఈ జనన మరణములు అనేవి, ఈ సృష్టి అనేది ఉండదు అనేది కూడా చెప్పడం జరుగుతుంది.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా త్రిశక్తి డిఎన్ఏ ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
ఇప్పుడు ఉదాహరణకి శని ఇక్కడ ఉన్నారు అనుకుందాం. మీరు శని మేషంలో ఉన్నారు, నీచ ఉచ్చ అనే విషయాల్ని మర్చిపోండి. అది వక్రించి ఉన్నారు అనే విషయాన్ని కూడా మర్చిపోయింది. అవన్నీ కూడా డిఎన్ఏ ఆస్ట్రాలజీలో చెప్పబడవు, అవన్నీ కూడా ట్రాషే, అవన్నీ అబద్ధాలే అని చెప్పాలి. కానీ అవి వారు చెప్పే ఫలితాలు వేరే ఉంటాయి, మనం వాటి జోలికే వెళ్ళం. కాబట్టి మనం ఒక గ్రహం మాత్రమే, అది కూడా ఈ యొక్క డి వన్ చార్ట్ లోనే చూస్తాం. తొంభై తొమ్మిది శాతము డి వన్ చార్ట్ లోనే మనకి ఫలితాలన్నీ వచ్చేస్తాయి. మిగిలిన వర్గ చక్రాలు చూడాల్సినటువంటి అవసరమే లేదు. అయితే శని ఇక్కడ మేషంలో ఉన్నప్పుడు ఈ శని ఈ మేషానికి ఏమి కర్మారిష్ని ఇస్తారంటే కుజుని కర్మారిష్ని ఇస్తారు. ఎందుకంటే శని పుట్టిన నక్షత్రము రేవతి నక్షత్రము. ఈ రేవతి అనే నక్షత్రము కుజుని యొక్క కర్మారిష్ని వెదజల్లే నక్షత్రమే. అందుకని కృత్తిక పుబ్బ మూల రేవతిలో రేవతి ఉంది కాబట్టి ఈ రేవతి నక్షత్రంలోనే శని పుట్టారు కాబట్టి ఇక్కడ శని పుట్టిన నక్షత్రాన్ని మాత్రమే బేస్ చేసుకుని ఈ భావానికి శని కుజుని యొక్క కర్మనిస్తారు అని చెప్పాలి. అంటే ఒక జాతకంలో ఏ భావంలో కానీ శని ఉన్నా గానీ ఆ భావానికి, ఆ భావ కారకత్వ బంధుత్వాలకి శని ఏమి ఇస్తున్నారంటే కుజుని యొక్క దోషాన్ని, కుజుని యొక్క శాపాన్ని, కుజుని యొక్క కర్మారిష్ని, కుజుని యొక్క జీవశక్తిని మాత్రమే అందిస్తారని చెప్పాలి. ఇది మనం తెలియజేసే అంశాలు, మీరు కూడా అర్థం చేసుకోవాల్సింది అంతే. అదేవిధంగా ఒకవేళ గురువు ఇక్కడ ఉన్నారు అనుకుందాం, ఎక్కడ మిథునంలో, అప్పుడు గురువు ఎక్కడైనా ఉండని అక్కడ గురువుగా పనిచేయరు, రాహుగా పనిచేస్తారు. ఇదేంటండి విచిత్రంగా ఉందే అని అనుకుంటున్నారేమో. ఇవన్నీ మీరు నేర్చుకోండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. గురువు ఏ భావంలో ఉన్నా ఆ భావము రాహు కర్మని కలిగిస్తుంది. అంటే ఎందుకు గురువు పుట్టినటువంటి నక్షత్రము పుష్యమి అనే నక్షత్రంలో పుట్టారు. ఈ పుష్యమి, విశాఖ, శతభిషం అనే నక్షత్రాలు రాహు యొక్క కర్మ రిజిస్ట్ని రేడియేట్ చేసే నక్షత్రాలు. కాబట్టి గురువు గురువుగా కనబడు, గురువు లగ్నంలో ఉంటే కోటి మేలులు చేస్తారు, గురువు దృష్టి కోటి మేలులు కలిగిస్తుంది అంటున్నటువంటి ఆ విషయాన్ని ఇప్పటి నుంచి మన దృష్టిలోకి తీసుకురాకండి, దయచేసి మీరు కూడా నమ్మకండి. గురువు ఎక్కడున్నా అక్కడ రాహుగా ప్రవర్తిస్తాడు, ఇది మనం గమనించాలి. సరే, ఉదాహరణకి ఇక్కడ చంద్రుడు వృశ్చిక రాశి అనుకుందాము. చంద్రుడు వృశ్చిక రాశి అని తీసుకుని చంద్రుడు ఇక్కడ కూర్చున్నాడు. అప్పుడు చంద్రుడు ఇక్కడ కూర్చున్నాడు కాబట్టి చంద్రుడిగా కనబడుతుండొచ్చు మీకు. కానీ చంద్రుడు ఏ భావంలో ఉన్నా ఆ భావానికి గురువు యొక్క కర్మ రిజిస్ట్ని ఇస్తారు. ఎందుకు? చంద్రుడు పుట్టిన నక్షత్రం మృగశిర. ఈ మృగశిర నక్షత్రము గాని హస్తా నక్షత్రం గాని ఉత్తరాషాఢ నక్షత్రాలు, ఈ మూడు నక్షత్రాలపై అధీనంగా అథారిటీని, కర్మను తెలియజేసే నక్ష గ్రహంగా గురువు ఉంటారు. అంటే ఈ మూడు నక్షత్రాల పైన గురువు ఆధిపత్యం ఉంటుంది. ఎలా ఆధిపత్యం ఉంటుంది? ఈ కర్మ చేయండి, నా పని చేసి పెట్టండి అని దీనికి ఈ మూడు నక్షత్రాలకి ఏమంటారు దాన్ని, ఆర్డర్ పాస్ చేస్తారు. అదే విధంగా అందువల్ల చంద్రుడు ఎక్కడున్నా కానీ గురువు పనిచేస్తాడు. ఉదాహరణకి శని ఉన్నారు, శని ఉన్నప్పుడు కుజుడు పనిచేస్తాడు. ఎందుకంటే శని ఎక్కడున్నా కానీ కుజుడు, శని పుట్టిన నక్షత్రమైన రేవతి నక్షత్రం పనిచేస్తుంది. అప్పుడు ఈ కుజుడు అనే గ్రహము నా పని చేసి పెట్టడానికి ఉన్నటువంటి వారు ఎవరంటే కృత్తికా, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాల్లో పుట్టినటువంటి వారు మాత్రమే కుజుని పని చేస్తుంటారు. కుజుని పని అంటే వృత్తి గాని, వ్యాపారం గాని, జాబ్ గాని. అలా అంతేగాని కృత్తిక, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాలకి సూర్యుడు, కుజుడు, కేతు, బుధుడు వీళ్ళ పనులు చేయరు. ఇవి ఊరిక అధీన నక్షత్రాలు మాత్రమే. కానీ కర్మను చేయడం, ఒక డామినేషన్ పవర్తో ఒక అలర్ట్ చేసి వారిని పని చేయించుకునేది ఎవరంటే ఈ మూడు నక్ష ఈ నాలుగు నక్షత్రాల వారి చేత కుజుని యొక్క సంబంధమైన పనులు మాత్రమే చేయించుకుంటారు. ఇలాగ ఒక్కొక్క నక్షత్రము ఏ ఏ నక్షత్రం ఏ గ్రహం ఏ నక్షత్రంలో పుట్టింది, అయితే ఏ గ్రహం అయితే ఒక చోట ఉందో ఆ గ్రహం పనిచేయదు. ఉదాహరణకి ఇక్కడ శుక్రుడు ఉన్నారు అనుకుంటే శుక్రుడు ఇక్కడ ఉండి ఆ భావానికి చంద్రుడి యొక్క కర్మారేషిని ఇస్తారు. ఎందుకు శుక్రుడు అక్కడ ఉండి చంద్రుడి కర్మారేషిని ఇస్తారంటే శుక్రుడు పుట్టిన నక్షత్రం మకా నక్షత్రము. ఈ మకా నక్షత్రం, భరణి నక్షత్రం, జ్యేష్ఠ, ఉత్తరాభాద్ర నక్షత్రాలు చంద్రుని అది అధీన నక్షత్రాలు. కాబట్టి ఈ నక్షత్రాల మీద కమాండింగ్ పవర్ ఎవరికి ఉంటుందంటే చంద్రుడికి ఉంటుంది. అయితే ఈ ఎందుకు అలా కమాండింగ్ పవర్ అంటే ఈ నాలుగు నక్షత్రాలపై చంద్రుడి కమాండింగ్ పవర్ ఉంటుంది. ఈ నాలుగు నక్షత్రాల్లో ఒక నక్షత్రంలోనే శుక్రుడు పుట్టాడు. ఈ నాలుగు నక్షత్రాల్లో ఒక నక్షత్రంలోనే రాహు పుట్టాడు, భరణి నక్షత్రంలో. కాబట్టి రాహు ఎక్కడైనా ఉండని, రాహు ఎక్కడైనా ఉండని అక్కడ చంద్రుడు లాగే ప్రవర్తిస్తాడు, రాహు పనిచేయడు. ఇలాగ మనము ఒక జాతకాన్ని ముందర పెట్టుకున్న వెంటనే మన కనబడే విషయాలు ఏ గ్రహాలైతే ఉన్నాయో, ఏది ఉచ్చ పొందిందో, ఏది నీచ పొందిందో, ఏది ఉక్కిరి పొందిందో వాటి పట్ల మీకు శ్రద్ధ వద్దు.
మీరు మొట్టమొదటి తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ గ్రహాలు పుట్టిన నక్షత్రాలు తెలుసుకోవాలి. ఆ నక్షత్రాలు ఏ యొక్క గ్రహం యొక్క కర్మ రిజిస్ట్రీతో పనిచేస్తాయి అని తెలుసుకోవాలి. ఇప్పుడు హస్తా నక్షత్రం సూర్యుడు పుట్టిన నక్షత్రం అని చెప్పాము. హస్త, మృగశిర, ఉత్తరాషాఢ నక్షత్రాలు ఈ మూడు కూడాను ఎవరి కమాండింగ్ కింద పనిచేస్తాయంటే గురువు యొక్క కమాండింగ్ కింద పనిచేస్తాయి. కాబట్టి సూర్యుడు కానీ చంద్రుడు కానీ కుజుడు కానీ ఎక్కడున్నా కానీ అక్కడ ఎవరు పనిచేస్తారంటే గురువే పనిచేస్తాడు. ఇది మనం గమనించాలి. ఇలాంటి అనేక అంశాలను మనము ఆడియో క్లాసుల ద్వారా చెప్తున్నాం. వీడియో క్లాసులు మన వీడియోలో చూపిస్తుంటాం ఏదో కొద్దిగా మచ్చుకి, కానీ ఆడియోలో ఇంకా డీప్గా చెప్తాం. ఏమిటి కారణం, ఎందుకు ఎందుకు ఇలా జరిగింది అనే విషయాల్ని లెసన్ వారీగా చెప్తుంటాము. దాన్ని మీరు ఆడియోలో విని ఎక్కడైనా రాసుకోవడం కానీ లేకపోతే దాన్ని ఏం చేస్తారంటే సేవ్ చేసుకోవడం చేయాలి. అంతేగాని మీరు పీడిఎఫ్ ఇస్తారా, బుక్లెట్ ఇస్తారా, బుక్స్ ఇస్తారా, గ్రంథాలు ఇస్తారా అంటే మేము అవేమి ఇవ్వము. మీకు కావాలంటే మీ శైలిలో మీ భాషలో మీకు అర్థమయ్యే విధంగా మళ్ళీ రాసుకొని దాన్ని బుక్గా తయారు చేసుకోండి. శుభం. మీ గుణబ్రహ్మ సరస్వతి.